హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 300 ఎకరాలుగా ఈ ల్యాండ్ ఉంది. టైటిల్ క్లియర్ టైటిల్ అండి, అలాగే సింగిల్ ఓనర్. ఇక ఈ ల్యాండ్ వినుకొండ ఏరియాకి సంబంధించిందండి. ఈ ల్యాండ్లో రెండు చిన్న నీటి కుంటలు ఉన్నాయండి. అలాగే లేబర్ షెడ్లు, ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది. పొలం ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఈ పొలం చుట్టూరు కూడా నాలుగు వైపులా ఫెన్సింగ్ ఉంటుంది. అంతేకాకుండా ఈ ల్యాండ్ వచ్చేసరికి మంచి పండ్ల తోటలకి లేదా సోలార్ ప్లాంట్లకి, ఏ ఇతర వాణిజ్య పంటలకైనా మంచి అనువైన నేలండి. ఇక ఈ ల్యాండ్ ద్వారానే సాగర్ చిన్న కెనాల్ ఒకటి వెళ్తుంది. సో వాటర్ సోర్స్ అయితే మీకు ఫుల్గా ఉన్నాయి. అలాగే ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వినుకొండ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో, దర్శి వినుకొండ హైవేలో నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఈ 2 కిలోమీటర్లు కూడా 30 అడుగుల రోడ్డు అండి. 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. అలాగే గుంటూరు నుంచి 105 కిలోమీటర్ డిస్టెన్స్లో, విజయవాడ నుంచి 140 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 260 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ల్యాండ్ అయితే ప్రజెంట్ ఖాళీగా ఉందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 10 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే ఫైనల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.